నమస్తే అన్న, అందరికీ నమస్కారం. సౌదీ అరేబియాలో సంచలనం సృష్టించిన ఒక కేసులో సంచలనమైన తీర్పు వచ్చింది. ఆ తీర్పు ఇప్పుడు అమలయ్యింది. వివరాల్లోకి వెళితే, సౌదీ అరేబియాలోని మక్కా ప్రాంతంలో సౌదీ మహిళ తన భర్త నిద్రిస్తూ ఉన్నప్పుడు అతని పైన యాసిడ్ పోసి హత్య చేసిన కేసులో దోషిగా తేలిన తర్వాత ఆమెకు ఉరిశిక్ష అమలు చేయడాన్ని సౌదీ అధికారులు ధృవీకరించారు. మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపిన వివరాల ప్రకారం ఆమె తన భర్త నిద్రిస్తూ ఉన్నప్పుడు, మంచం మీద నిద్రపోతూ ఉన్నప్పుడు అతడి పైన యాసిడ్ అనే పదార్థాన్ని పోసింది. యాసిడ్ అతని యొక్క శరీరంలో అనేక భాగాలను కాల్చివేసిందని చెప్పేసి చివరికి అతన్ని ఆసుపత్రికి తరలించగా అప్పటికే అతను మరణించినట్లయితే వైద్యులు ధృవీకరించారు. దర్యాప్తు అధికారులు స్థానిక మీడియాతో మాట్లాడుతూ ఈ హత్య ముందస్తు ప్రణాళికతో జరిగిందని చెప్పి నిర్ధారించారు. ఆమె పైన ఉద్దేశపూర్వక హత్య అభియోగం మోపారు. ఈ కేసును త్వరగా కోర్టుకు రెఫర్ చేయగా అక్కడ ఆమె నేరాన్ని ఖండించిన తీర్పును నిర్ధారించింది. అక్కడ ఆమె నేరాన్ని అయితే ఖండించడం జరిగింది. అలాగే ఇలా సాక్ష్యాధారాలన్నీ పరిశీలించి సాక్ష్యాధారాలు కోర్టుకు సమర్పించిన తర్వాత అమాయకపు జీవితాన్ని అన్యాయంగా తీయడానికి సంబంధించి దారుణమైన చర్యగా కోర్టు ఈ యొక్క హత్యనైతే పేర్కొనడం జరిగింది. అలాగే ఆమెకు మరణశిక్ష విధిస్తూ తీర్పునివ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క మరణశిక్షను మేము అమలు చేశామని చెప్పేసి తాజా ఉరిశిక్షతో సౌదీ అరేబియాలో ఈ సంవత్సరం మరణశిక్ష విధించిన వారి సంఖ్య 248కి చేరుకుంది. వారిలో నలుగురు మహిళలు కూడా ఉన్నారని చెప్పేసి మరణశిక్ష విధించే నేరాలపైన Saudi Arabia రాజీ లేని వైఖరికి ఇది పూర్తి గుర్తు చేస్తూ ఉందని చెప్పేసి స్థానిక మీడియా పేర్కొంది. ఏది ఏమైనా సరే కానీ నిద్రిస్తూ ఉన్న భర్తను యాసిడ్ పోసి చంపిన మహిళకు మనం చూసుకుంటే మరణశిక్షను అమలు చేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.